Audio Jungle.
అవుతున్నాయి, మా హై స్పీడ్ రైల్వే అథారిటీ వాళ్ళు ఏమి ఇస్తారు అనేది సార్ ఇప్పటివరకు చెప్పారు. ఈ ప్రాజెక్టు వల్ల వచ్చే పర్యావరణ ఇబ్బందులు ఏముంటాయి, దాన్ని మేము ఎటువంటి విధంగా మిటిగేట్ చేస్తాం అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను సార్. చెట్లు నరికివేత. ఈ ప్రాజెక్టులో మనకి లైన్లో ఉన్న చెట్లు నరికివేత జరుగుతుందండి. దానికోసం ఎన్ని చెట్లు పోతాయి ఏంటి అనే చెట్ల గణన సర్వే ఇప్పుడు పురోగతిలో ఉంది. మరియు అటవీ శాఖ వారు దాన్ని ఖరారు చేస్తారు, ఎన్ని చెట్లు పోతాయి ఏంటి అనేది. దానికి పరిహారంగా ప్రస్తుత నిబంధనల ప్రకారం అటవీ భూమి మళ్లింపు, చెట్లు మరియు అడవులు నరికివేయడం వల్ల కలిగే దుష్ప్రభావాన్ని తగ్గించడానికి పరిహారమైన అడవుల పెంపకం, తోటల పెంపకం, అడవుల మార్పిడి జరగబోతుంది సార్. వన్యప్రాణులపై సంభావ్య నివాస ప్రభావం, ముఖ్యంగా ఈ హై స్పీడ్ రైలు వల్ల వచ్చే శబ్దం మరియు కంపనం కారణంగా ఉండే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి ఏం చేసేది ఏంటి అంటే, వన్యప్రాణులపై తక్కువ ప్రభావం చూపే విధంగా టన్నల్స్ మరియు ఇతర నిర్మాణాలని షెడ్యూల్ చేస్తాం. శబ్దం మరియు
ఇక్కడ ఇది కాకుండా స్పెషల్ ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. Next slide. ఈ చట్టంలో ఉండేటువంటి సెక్షన్ 25 ప్రకారంగా భూమి ధర మొత్తం విలువ తీసుకోబడుతుంది. ఈ భూమి మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, దాని విధంగా రూరల్ ఏరియాలో మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, అర్బన్ ఏరియాలో మార్కెట్ విలువ ఎంత ఉంది, దీన్ని కూడా పరిగణనలో తీసుకుంటుంది. Next slide. మనకి ఈ స్లైడ్ చాలా ఇంపార్టెంట్ సార్. ఈ స్లైడ్ మీరు చాలా జాగ్రత్త. ఇప్పుడు మన సర్వేలో ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఒక కుంట, ఇక్కడ ఒక సెంట్ అనుకోండి, ఒక సెంటు 1,00,000 రూపాయలు అయితే దానికి రెండింతలు అంటే 2 లక్షలు. తర్వాత 100% సులేశం, సులేశం అంటే ఇచ్చిన రెండంతలకు మళ్ళా 100% అంటే నాలుగంతలు. ఒక ఎకరాకు ఒక సెంటు, ఇక్కడ సెంట్ అంటారు ఏమంటారు సార్? కుంట. సరే సార్, ఇప్పుడు ఇక్కడ ఒక కుంట 5 లక్షలు అనుకోండి, మీకు ఈ ల్యాండ్ అక్విజిషన్ రూరల్ ఏరియాలో నాలుగంతలు 4 టైమ్స్ అంటే 20 lakhs వస్తుంది సార్. అది రూరల్ ఏరియాలో. అయితే అర్బన్ ఏరియాలో 1.5 టైమ్స్. ఇప్పుడు ఎందుకు అర్బన్లో తక్కువ ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు.